హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరైతే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నా వీడియో ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి రాఖీ రోజు వీడియో అనమాట. ఆల్రెడీ తమ్మేలు చూసే ఉంటారు రాఖీ రోజు వీడియో. అయితే అంటే మేము ఇద్దరం, అమ్మకి పెద్దమ్మకి ఇద్దరు ఆడపిల్లలే కదా, మాకు అన్నయ్య అంటూ ఎవరూ లేరనమాట. మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు, మాకు ఇద్దరు మేనమామలు. అయితే మాకెవ్వరికి లేరు. మా పిల్లలకి అంటే నాకు, బోనక్కకి, దుర్గక్కకి ఒక బాబు ఒక పాప, ఉర్మిళకు ఒక్కదానికి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. సో మాకు లేని భాగ్యం మా పిల్లల దక్కిందని చెప్పేసి మేమైతే ఇన్ని ఇయర్స్ తర్వాత ఒక చిన్న సెలబ్రేషను. ఎప్పుడైనా సరే ఇంక అక్క వాళ్ళే కోదాడ వచ్చేది, గుడిబండ నుంచి వచ్చి దుర్గక్క దగ్గర కట్టించుకొని మళ్ళీ ఇంకా నా దగ్గరకు వచ్చి నా దగ్గర ఇంక ఎండింగ్ అనమాట. ఇంకేదో ఒకటి చేసుకొని తినడం అలా చేసేది. ఇంక ఇప్పుడు అలా కాకుండా మనం అందరం నలుగురు ఉన్నాం కాబట్టి కొంచెం అమౌంట్ అనేది వేసుకొని మనమే చిన్న పార్టీ లాగా చేసుకుందాం, లంచ్ డిన్నర్ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి మేమైతే ఇంకా అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకొని ఇంకా ఈరోజు అయితే సెలబ్రేషన్ అనేది చేసామన్నమాట. ఏమేమి వంటకాలు చేశానో అవి వీడియో వచ్చినప్పుడు చెప్తా. ఇప్పుడైతే ఇంకా అందరం గ్యాదర్ అయిపోయినాం, వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఉదయాన్నే వచ్చేసి. ఇక పిల్లలకైతే రాఖీ కట్టియాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేసాము. ఇంకెక్కడైనా మా మొత్తం కిరాయిలులే కాబట్టి అన్నీ చిన్నగా మళ్ళీ అందులో ఇరికిరిగ్గా ఉంటాయి, ఇబ్బంది ఉంటుంది. ఈ అమ్మ దగ్గర అయితే పిల్లల వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే మా పని మేము, మాకు వంటలు కానీ ఏదైనా మా హడావిడి మేము చేసుకోవచ్చు. మాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. అమ్మ ఉంటుంది కాబట్టి, అమ్మ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. అమ్మమ్మ అంటే అసలు ఎలా అంటే ఉండిపోతారు ఇంకా మమ్మల్ని వదిలిపెట్టి కూడా. ఇంకా మేము రాఖీ సందర్భంగా ఈ సెలబ్రేషన్ అయితే ప్లాన్ చేసుకుని అది సక్సెస్ఫుల్గా రన్ అయితే చేసుకుంటున్నాం.
ఇంకా అలా అనమాట.
ఇంకెక్కడైతే ఇంకా హెయిర్ వేసుకోవడం, ఇంకా అమ్మ వాళ్ళు స్నానాలు చేయడం, రెడీ కావడం అవన్నీ చేస్తున్నాం మేము. మా పిల్లలు మాత్రం ఆగట్లేదు, అప్పటికే ఆకలి అవుతుందని అంటున్నారు. ఈ వీడియోస్ వచ్చేసి ఇంక అసలు నేను ఒకటో రెండో వీడియోస్ తీసా, అంతా మా ప్రిన్సీ మోక్షమ్మే తీసారనమాట వీడియోస్ మొత్తం. అమ్మ నేనే చెప్పా తీవని, ఇంకెందుకంటే నేను మెయిన్ నేను కనపడాలని. నేను అసలు ఏ వీడియోలో తక్కువ, ఎందుకంటే ఎప్పుడు వీడియోస్ తీసుకుంటూ ఉంటుంటా కదా, అందుకని ఇంకా నేనైతే ఇక వీడియో తీయకుండా చక్క అలా కూర్చున్నా ఇంకా పిల్లలతో ఆడుతూ. అయితే మేము ఇన్ని చేసాం కానీ మా అక్క బోనక్క అన్నది స్వీట్స్ దుర్గక్క చెప్పి తీసుకొస్తుంది అంటే దుర్గక్క ఒక బాక్సే తీసుకొని వచ్చిందనమాట. ఇక ఇవే ఇక అది అంటే పండగ సెలబ్రేషన్ ఉంది కాబట్టి కొంచెం రేట్లు కూడా పెంచారంటే 150 రూపీస్ అంట ఇవి. సరే ఏం కాదులే నేను మోతీచూర్ లడ్డు చేస్తా అక్క అని మా బోని నాతో అన్నది. చేద్దాం రాజీ, మళ్ళీ సరిపోతాయో లేవో మళ్ళీ అక్క తెచ్చేవని అనుకున్నాం కానీ అస్సలు టైం సెట్ అవ్వలేదు. అక్క వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. దుర్గాకి వచ్చేసరికి అయితే మెయిన్ లేదు, ఎందుకంటే దుర్గాకి ఇంకా వాళ్ళ తరపున వాళ్ళ అత్తగారి తరపున ఎవరు ఉన్నారంటే వాళ్ళకి రాఖీ కట్టేసి వచ్చేసరికి అనమాట లేట్ అయింది. ఇంకా మేము కూడా ఇక ఉన్న స్వీట్స్తో అయినా ఎవరికి పెడుతున్నాం మనమే కదా, కొంచెం కొంచెం అని ఇంకా అట్లా షేర్ చేసామన్నమాట. ఒక్క దాంట్లో రెండు మూడు చేయడం చేసి ప్లేట్లు అయితే పెట్టేసినాం. ఇంకైతే రాఖీ కట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఫస్ట్ మా మోక్ష అందరికంటే పెద్ద. మా ఇంట్లో మా దుర్గకి ఎలా పెద్దో మాలల్లో ఇప్పుడు మోక్షమ్మ పెద్ద అనమాట. మా అందరికి పెద్ద దిక్కు ఇప్పుడు మోక్షమ్మే. ఇంకా మోక్ష కడుతుంది. ఫస్ట్ వచ్చేసి హ్యాపీకి కట్టేసింది, తర్వాత గౌతమ్కి కడుతుంది అనమాట. మోక్ష పెద్దదే కాబట్టి ముడి అవన్నీ వేయడం కరెక్ట్గా వేస్తుంది. కానీ మిగతా పిల్లలు ఉన్నారు చూడండి, మా ప్రిన్సీకి కూడా అసలు ముడి వేయడం రావట్లేదు, చిన్నపిల్ల కదా తెలియట్లేదు అనమాట. మా మోక్షం అయితే పర్లేదు, బాగానే పర్ఫెక్ట్గానే వేస్తుంది ముడి. ఇంకా అలా వేస్తూ ఉంటేగా మేము వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం. ఏంటిదంటే ఏదన్నా సరే యూట్యూబ్లో పెట్టుకుంటా కాబట్టి నాకు ఎప్పటికీ
ఇంక ఇక్కడ వచ్చేసి కెమెరా ఏదైతే అడ్డైతే పడిందో ఒక 2-3 సెకండ్సే, మళ్ళీ వెంటనే వీడియో వచ్చేస్తుంది.
ఆశీర్వదించమ్మా పెద్దక్క. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మా ప్రిన్సీ అనమాట. ప్రిన్సీ కడుతుంది. ప్రిన్సీ వాళ్ళు మంచిగా రెడీ అయిపోయినారు, వాళ్ళ మమ్మీ అలా రెడీ చేసింది అనమాట. ఇంకా నేను మా పాపకి ఆ డ్రెస్ అయితే వేసా. ఏదో హడావిడిలో తీసుకొని వచ్చి ఏదో ఆలోచించుకుంటూ, ఎందుకు అని అంటే ఈ సాంబార్ సరుకులు నిన్న తీసుకోను అంటే మర్చిపోయిన, డీమార్ట్లో మొత్తం పెద్ద ఎత్తున ఉన్నాయి, వాటిలో పావు కిలో అర కిలో అట్లా ఉండవు అనమాట.
అంటే బిర్యానీ సరుకులు కానీ
ఇంకా సాంబార్ పొళ్ళు కానీ ఇవి సరే ఇవి చిన్న చిన్నవే కాబట్టి మనం బయట తీసుకుందాంలే బోని అని చెప్పా. బోనక్క లేట్ అయిపోతుంది, అమ్మ చర్చికి వెళ్ళా అని చెప్పేసి వెళ్ళిపోయింది వెంటనే డీమార్ట్కి వచ్చేసి. కొన్ని కొన్నే తీసుకున్నాం. అయితే ఈ అక్క ఫోన్ చేస్తుంది ఉదయం నుంచి, అల్లం వెల్లిపాయలు ఇలా గీరి మిక్సీ పట్టాలి కదా, లేట్ అవుతుంది తొందర తొందర అంటే ఏదో ఆలోచించుకుంటూ మా పాపకి ఇంకా అదే డ్రెస్ పెట్టా, లేకపోతే మంచి మంచి ఫ్రాకులు ఉన్నాయి అవి పెడదాం అనుకున్నా. కానీ మా బోని అప్పటికన్నది ఏందమ్మా ఈ డ్రెస్ పెట్టుకొచ్చు నువ్వు పిల్లకని అంటుంది అనమాట. ఏం కాదులే అయినా ఏమైందిలే స్టైల్గానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా అలా వేసా. అయినా పర్లేదులేండి. ఇంకా అయితే ఇంకా మా ప్రిన్స్ అయితే కడుతుంది అనమాట. ఇంకా మోక్షిత్కి అయితే కడుతుంది. మోక్షితి కట్టలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర కట్టేసిందంట ఆల్రెడీ. ఇంకా నేను వీడియోస్లో ఫొటోస్లో కనపడాలని వచ్చేసి నేను అక్కడ కూర్చున్నా. ఇప్పటి వరకు నేనే తీసాను అనమాట వీడియో, ఎందుకంటే మోక్ష కడుతుంది కాబట్టి ఇప్పటి వరకు మోక్ష తీసింది, తర్వాత నుంచి నేను అనమాట.
ఇలా హ్యాపీగా సంతోషంగా జరుపుకుంటూ ఉంటే మాకైతే హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అసలు ఈ పండగ చేసుకోవడం కూడా తెలియదు. ఎప్పుడో మా అన్నయ్య కట్టేదాన్ని అప్పుడప్పుడు, మా వైగోపన్న అని చెప్పేసి నా క్లాస్మేట్ ఆ అన్నయ్య. అప్పుడంటే చిన్నతనం కదా, ఇక నేను మా అన్నయ్య గోపన్నయ్య కడతా అమ్మ అంటే మా అమ్మ రాఖీ తీసుకొచ్చేది. కాకపోతే ఇంక అప్పుడు తెలియక అలా కట్టేదాన్ని. ఇప్పుడు కడితే ఏమనుకుంటారంటే ఏదైనా గిఫ్ట్ ఆశించి కడుతున్నాం అని అనుకుంటారని చెప్పేసి మేము ఎవరికి కూడా కట్టాం. నేను కట్టింది ఓన్లీ మా వైగోపన్నకు ఒక్కడికే. ఇంకా ఆ తర్వాత నుంచి ఎవరికి కట్టలేదు. ఎవరికి కడదానన్నా సరే ఇక ఏమనుకుంటారో వద్దులే అని చెప్పేసి ఆగిపోతాం. ఏదైనా మన రక్త సంబంధం ఉంటేనే కట్టాలండి. పెద్దమ్మ పిన్నమ్మ వీళ్ళకుంటాయి, వీళ్ళకి కట్టినా సరే ఇక వాళ్ళు కూడా ఏదో ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. మాకు అలాంటివి లేవు కానీ ఇంకంతే అప్పుడప్పుడు మా వైగోపన్న కట్టేదాన్ని. ఇంకా పెళ్ళి అయిపోయాక డిగ్రీకి వచ్చాక ఇంకా పూర్తిగా మానేసా. చిన్నప్పుడు అట్లా అలా అయితే అనిపిస్తుంది నిజంగా ఒక పెద్దన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే ఎంత బాగుంటుందా హడావిడిగా ఇల్లంతా అని.
కట్టేదాన్ని అనమాట. ఇప్పటికీ.
సో ఏమోలే పోనీలేండి, మాకు లేదు, దేవుడు మా పిల్లలకన్నా ఇచ్చాడు.
ఆ అదృష్టం. మంచిగా కట్టుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళు. మేము ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఇలాగనే సంతోషంగా ఉండాలని మేమైతే మేము అక్క చెల్లెలను ఎప్పుడు కోరుకుంటాము. ఇంకా ఇప్పుడైతే రేచల్ కడుతుంది చూడండి. అసలుకి రేచల్ పాపం మూడేడు రావట్లేదు, జస్ట్ అలా పెట్టి ఫోటో దించుకున్నాం అంతే. కానీ మేము కూడా కట్టుకోవాలనుకున్న రాఖీలు, కానీ మేము అంతా అయిపోయాక ఎప్పటికో కట్టేసుకున్నాం. అది ఏడో లాస్ట్లో ఉంటుంది వీడియో, అప్పుడు కూడా చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట వీడియో. గౌతమ్ చూస్తుంది చూడండి, కళ్ళు కొడతా ఉన్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ పెడుతుంటారు. నా ఫోన్లోనేమో వీడియో తీసుకుంటుంటే యూట్యూబ్కి, మా బోనక్క మాత్రం ఫొటోస్ తీస్తుంది అనమాట, స్నాప్లో దించుతుంది. మొత్తం ఎండకి ఎలా అయిపోయారంటే, మేము పనులు చేసుకుంటూ హడావిడిగా ఉంటుంటే వీళ్ళ ఆట అసలు మామూలుగా ఉండదు. వీళ్ళందరూ కలిస్తే పిచ్చి పిచ్చిగా ఆడతారన్నమాట. ఎట్లా అంటే కింద బొర్లాడడం ఇంకా ఆడడం, అలాంటి ఆటలు ఆడుతున్నారు. మరీ డేంజర్, మినీ హార్ట్ అటాక్ అంటారు చూడండి, అలాంటి ఆటలు అనమాట. ఇంకా రేచల్ అయితే కట్టడం కంప్లీట్ అవుతుంది. ఇప్పుడైతే గౌతమ్ కడితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
వీడియో ఎప్పుడు అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ వాయిస్ 23 మినిట్స్ కదా, ఇచ్చేసరికి లేట్ అయిపోద్ది.
ఇంకా
అందులో కొంచెం మా హ్యాపీ ఆధార్ కార్డు కానీ హడావిడి తిరుగుతూ ఉన్నాం అనమాట. ఎందుకంటే అసలు స్కూల్స్లో ఊరుకోవట్లేదు మా హ్యాపీ స్కూల్లో. మాది కూడా అప్డేటింగ్ చేయించుకుందానని ఆ రోజు వీడియో పెట్టా కదా, ఆ రోజు కొంచెమే అయింది పని. ఇంకా నిన్న వెళ్ళేసి అంతా కంప్లీట్ చేసుకున్నా, అందుకే ఈరోజు టైం దొరికిందని చెప్పేసి వాయిస్ అయితే ఇస్తున్నా. ఇక మా రేచల్ని అయితే ఫోటోకి వెళ్ళి చూడమని చెప్తున్నా, నవ్వమని ఇలా స్మైలింగ్ ఫేస్ లాగా ఇస్తున్నా అనమాట. ఇంకా నేను కడతాలే అని చెప్పేసి ఇక నేను కట్టేస్తున్నా.
ఇంక ఇప్పుడు రేచల్ కూడా కట్టడం కంప్లీట్ అయిపోయింది అనమాట. రేచల్ ఇక స్వీట్స్ తినిపిస్తే అయిపోతుంది. రేచల్ ఇంకా పక్కా పంపించడమే రేచల్ని. తర్వాత నిష్కల, ఇంకా లాస్ట్ వచ్చేసి నిష్కల కాదు మైనా, మైనా తర్వాత నిష్కల. స్వీట్స్ తక్కువగా ఉన్నాయని చెప్పినా వినడం లేదు, పెద్ద పెద్ద పీసులు పెడుతుంది మా రేచలు. వాళ్ళే కుమ్ముతున్నారనమాట. శివశంకర స్వీట్స్ మా అక్కది ఇచ్చింది. కోదాడలో శివశంకర స్వీట్స్ అంటే పిచ్చి ఫేమస్ అనమాట. రేట్ ఎక్కువైనా సరే తక్కువైనా అక్కడ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. నేను ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటా. ఎలా అంటే అసలు నెయ్యి అచ్చం మన ఇంట్లో చేసుకున్నట్టు, ఇంట్లో చేసుకున్న అంత పర్ఫెక్ట్ రావేమో నాకు తెలిసి, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఫొటోస్ దించుతున్నా. మైనా కడుతుంది, మైనా చూడండి పర్లేదు బాగానే వంగి ఫొటోస్కి అయితే పోజ్ ఇచ్చింది. ఆ ఫొటోస్ చూస్తే ఫుల్ నవ్వు వచ్చింది మాకైతే. కాసేపు అయితే ఆ ఫోటోలు చూస్తూ నవ్వుకున్నాం మేమందరం తీరిగ్గా కూర్చొని అన్నం అంతా తినేసాక, అందరం భోజనాలు అయిపోయాక. ఇంతకీ మా మైనా లంగా జాకెట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది వేసుకోగానే నాకు నవ్వు వచ్చేసింది, భలే ఉంది. బుడ్డి బుడ్డి బొంగ చేతులు పెట్టుకొని ముద్దుగా ఉంటుంది మా మైనా. ఇంకా కెమెరాలో కంటే రియల్గా బాగుంటుంది, కెమెరాలోకి కొంచెం సిగ్గుపడ్డం మొహమాటపడ్డం అలా చేస్తుంది అనమాట. చూసారు కదా మా అక్క వాళ్ళే యూనిఫామ్లు ఉన్నట్టే ఉన్నాయి డ్రెస్సులు, ఇద్దరు సేమ్ వేసారు, ఇద్దరు మీషోలో ఆర్డర్ పెట్టుకున్నారనమాట. ఈ బ్లూ టాప్ వచ్చేసి మా బోనక్కి వేసుకుంది, నాకు కూడా ఉంది. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు చాలా వరకు, అంటే షార్ట్ వీడియోస్లో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇన్స్టాలో చేస్తుంటా కదా, అవి ఇందులో డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెడుతూ ఉంటా.
అయితే ఈ మాట నాకు ఒక్క ముక్క ముందు చెప్పినట్టయితే నేను కూడా అదే డ్రెస్ వేసుకుని వద్దును, కానీ మనం ముగ్గురం మంచిగా ఉందాం అని అంటే నవ్వుకుంటున్నాం. బాగున్నాయి మా అక్క వాళ్ళ డ్రెస్సులు. ఎంత పడ్డాయి అంటే 250కి టూ టాప్స్ వచ్చినాయి. దాని కింద ఇంకా వైట్ ప్లాజా ఇంక ఎలాగో ఉంటుంటాయి కదా లెగ్గిన్స్ ప్లాజాలు, దాన్ని మ్యాచ్ చేసుకున్నారు. పర్లేదు బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే ఇక ఫొటోస్ అయితే దించుకుంటున్నాం అనమాట. అయినా ఇంకా వాళ్ళ అన్నయ్య కట్టడానికి ఇంట్రెస్ట్గా ఫోటోకి పోజ్ ఇస్తుంది. ఇలాగా అలాగానే మా అక్క తీసుకొని రాఖీ అయితే కడుతుంది. ఇంకా అలా అలా మైనా కూడా కట్టేయడం జరిగింది. స్వీట్స్ కూడా తినిపిస్తుంది అనమాట. కొంచెం కొంచెం తినిపివంటే ఫస్ట్ అదే నోట్లో పెట్టుకుంటుంది. మా నిష్కల అయితే ఇంకా అనమాట, తినిపివే అంటే ఫస్ట్ అదే తిని వాళ్ళ నోట్లో పెడుతుంది. ఇక నిష్కల చూడండి మంచిగా సివిల్ స్టాప్ వేసింది. అసలు దానికి ఏం అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందా అని చూస్తూ ఉందన్నమాట. ఇటు చూడవే అంటే అసలు చూడదు, ఎట్టకేలకు ఆ రాఖీ కడదానని ట్రై చేస్తుంది. అంత పెద్దోళ్ళైనా వీళ్ళకే కట్టడం రావట్లే, కానీ ఏమో కట్టడానికి రెడీ అయిపోతుంది అనమాట. ఏందో చుట్టేస్తూ ఉంది, మెలవెడతా ఉంది ఆ దారాన్ని, రాఖీ దారాన్ని. ఇంక ఇలా కాదులే అని చెప్పేసి ఇక నేనే కూర్చొని కట్టిస్తున్నా. చూడండి ముద్దు కూర్చొని కడుతుంది వాళ్ళ అన్నయ్యకి. ఇంకా సర్లే వదిలేసి ఇంకా మళ్ళీ అన్నయ్యకి కట్టుపో మోక్షిత్ అన్నయ్యకి అంటే సర్లే అని చెప్పేసి లేస్తుంది. ఇంకా నేనైతే కట్టడం స్టార్ట్ చేసాను మా హ్యాపీకి. ఇంకా మా అమ్మ మాత్రం పాపం తీరిక కూర్చుంది, అలసట అనమాట. ఎందుకంటే పనులు ఇంకా వంట అంటే ఉంటాయి కదా, కట్ చేయడం కోయడం అవి ఇవి. ఇంకా అలా అలసిపోయింది. మాకంటే ఎక్కువ మా అమ్మాయి అలసిపోద్ది, ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా మా అమ్మాయి అనమాట ఎక్కువ కష్టపడేది. ఇప్పుడు ఫోటోకి అని అంటే అంతే చూస్తుంది. ఫొటోస్ అన్నిట్లలో నేను బుగ్గలు పట్టుకొని ఉన్నా. మా నిష్కల ఇంకా అట్లా తల తిప్పు చూడు, ఇటు చూడు అటు చూడు అని ఇలా మొత్తుకోవడం సరిపోయింది. నిష్కల బాగా కొంచెం చికాకు చేసింది అనమాట. చికాకంటే ఇలా ఫొటోస్కి ఏందో ఆమె ఇంట్రెస్ట్గా రాఖీ కట్టడం ఏదో చేస్తారు ఈడ దారాలు కట్టని తను అనుకుంటుంది. ఇక నిష్కల అది ఇక మోక్షిత్తుకు కూడా నేనే కట్టా అనమాట. ఇంకా లాస్ట్ మెలిగింది ఇంకా వాళ్ళ గౌతమ్ అన్నయ్య. ఒక్కొక్కళ్ళ చేతికి చూడండి ఎన్ని రాఖీలు ఉన్నాయో. అడుగుతారేమో ఏమి ఇచ్చారని, ఏమి ఇయ్యనవసరం లేదండి, ఇచ్చినా ఇయ్యకపోయినా సరే వాళ్ళు లైఫ్ లాంగ్ ఇలా హ్యాపీగా ఉంటే చాలు మాకు అదే. ఇంకా వాళ్ళ గౌతమ్ అన్నయ్య కాడికి వచ్చి చూడండి ఎలా చేస్తుందో.
అయినా ఈ రోజులలో
ప్రేమల ఆప్యాయతలకి అసలుకి లేనే లేదు చోటు. అంతా మనీ మైండ్ సెట్ అయిపోయింది అనమాట. మనీ ఉంటే చాలు ఇంకా బతికేయచ్చు అనుకుంటున్నారు. కానీ ఒకప్పుడు అలా కాదు కదా, ఏదైనా సరే ఇంకా మనం చిన్నప్పటి నుంచి చెప్పుకునే విధానం అవే ఉంటాయి అన్నమాట. మన పిల్లలకి మన లెక్కనే, అంటే మేము ఎలా ఉంటున్నామో నలుగురు అక్క చెల్లెలు, మా పిల్లలు కూడా అలా ఉండాలని కోరుకుంటున్నాం మేమైతే. ఇంకా చూడండి ఎలా చేస్తుందో, మేమైతే ఫుల్ నవ్వుకున్నాం నిష్కల పెట్టేటప్పుడు. అంత తింటున్నట్టు ఫేస్ ఫీలింగ్ పెడుతుంది. అది ఇవ్వగానే సరే నోట్లో పెట్టుకుందో చూడండి, నోట్లో పెట్టుకొని తినిపిస్తుంది. మోక్షిత్ అన్నయ్య పెట్టారంటే తాను తినేసి పెడుతుంది అనమాట. నిష్కల అసలుకి మా దుర్గక్క చుట్టే తిరుగుతుంది. దుర్గక్క ప్లేట్ పట్టుకొని ఆ స్వీట్స్ ఎవరు తినకుండా కాపలా కాస్తుంది అనమాట.
అసలు స్వీట్స్ ఉన్నాయే కొన్ని, కానీ అసలు మా నిష్కల ట్యాప్ ఒకటి వాళ్ళ దుర్గమ్మ అటు ఇటు చూడ నోట్లో పెట్ట తినిపోమ్మ అని ఇస్తుంది. కానీ అంతలోపే మనోజ్ వచ్చిండు అనమాట. మనోజ్ రాగానే ఇంకా రాఖీ కట్టిద్దానని చెప్పేసి ఇక ఆడపిల్లలతో ఇక కూర్చోబెట్టాం. కానీ ఒక్కటే రాఖీ మిగిలిపోయింది. ఆ ఒక్క రాఖీ అందరి చేతులు మించి కట్టించాము. మంచి టయానికి వచ్చినావు మనోజ్ అని చెప్పేసి ఇక దుర్గక్క మేమందరం కూర్చొని చేరేసి కూర్చోబెట్టాం. పాపం ఫుల్ చెమటతో ఉండు, ఎండ చూసారు కదా ఎలా ఉందో, ఎక్కడికో ఎల్లు వస్తుండట. ఇక మాకు టయానికి దొరికిండని చెప్పేసి ఇక అందరి చేతులు మించి కట్టించాము రాఖీ. ఇంకా పెద్దక్క మోక్షక్క కాబట్టి మోక్షక్క పర్ఫెక్ట్గా కట్టగలిగింది కాబట్టి ఒక చెయ్యి వాళ్ళు అలా వేశారు, మోక్షమ్మ ఇంకా రాఖీ కట్టేసింది. ఇంకా అందరు పోతున్నాం. ఇక అందరితో చేతులు అలా వేయించి ఫొటోస్ అయితే దింపుకున్నాం కాసేపు. అన్ఎక్స్పెక్టెడ్గా మనోజ్కి కూడా మా పిల్లలందరూ రాఖీ కట్టడం అయితే జరిగింది. సంతోషం అనమాట మాకైతే. ఇంకా మేము మా నిష్కల పోయి చెయ్యి వేయిపో అంటే వేయట్లేదు. అంటే మనోజ్ని చూడడం చాలా తక్కువ, అందుకని చెప్పేసి కొత్త వాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళదు అనమాట, ఇంట్రెస్ట్ పెట్టదు. అందుకని చెప్పేసి ఇక మేము అక్కడే ఉంచేసాం. వాళ్ళు చూడండి వెనక పడుకొని ఆటలాడుతున్నారు. నీకెన్ని రాఖీలు వచ్చినాయిరా, నీకెన్ని రాఖీలు వచ్చినాయని మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట. వాళ్ళ డిస్కషన్ వినాలి, ఫుల్ నవ్వు వస్తుంది. అలా మాట్లాడుకున్నారు. అరే నాకు 6 రాఖీలు వచ్చినాయిరా అంటే నాకేందిరా 5 వచ్చినాయి అంటే 5 ఉండవు 6 ఉంటాయని మాట్లాడుకుంటున్నారు వాళ్ళే. ఇంకా మనోజ్కి అయితే కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్నగా ఫొటోస్ అయితే తీయించుకున్నాం అనమాట. ఇంకా అసలు ఒక నిమిషం కూడా లేట్ చేయకుండా వెంటనే ఇంకా కూర్చున్నాం. ఆకలి ఫుల్ అవుతుంది, అప్పటికే 1-1:30 అవుతుంది అనమాట. అలసిపోయి ఉంటాం కాబట్టి అందులో ఎండకి ఎంత ఆకలి అయితే చెప్పండి, మనకే ఎంత ఆకలి అవుతుందంటే పిల్లలకి ఎంత ఆకలి అవుతుంటుంది. ఇంకెక్కడ వచ్చేసి bagara rice, sambar, chicken curry చేసాం అనమాట. అది వచ్చేసి 3 కేజీల చికెన్ కర్రీకి ఇంత రైస్ వండాం కానీ వైట్ రైస్ అయితే సీల్ కూడా తీయలేదు. ఇంకా మిగిలిన బగారా రైసే మేము అందరం పెట్టుకొని పోయాం నలుగురం కూడా. ఇంకా వాళ్ళ పిల్లలకైతే తినేసారు. ఇంకా నేనైతే ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఇంకా పిల్లలు తినేటప్పుడు ఏ వీడియో తీయలేదు. ఫోన్ ఛార్జింగ్ మొత్తం అయిపోయింది వీడియోస్కి. ఎందుకంటే వీడియోస్ తీసేసరికి ఉండాలి కదా ఛార్జింగ్. నేను అప్పటి నుంచి మళ్ళీ రీల్స్ అని అవి ఇవి తీస్తూనే ఉంటాను మార్నింగ్ నుంచి. ఏదో ఒక ప్రయత్నం చేయాలిగా, ఏదో ఒక రైస్ రేస్తూ ఉంటాను అనమాట యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ. అది గట్టిగా తలిగి ఓకే అయితే సక్సెస్ వచ్చింది అన్న చిన్న ఆశ అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా మేమైతే కూర్చొని తింటున్నాం అనమాట. ఇక్కడ చూడండి తినిపించుకోవడాలు జరుగుతున్నాయి, ఒకసారి చూసేయండి మీరు కూడా. వాయిస్ ఉంచుదాని అనుకున్నా ఫుల్ జోకులుగా ఉంటాయి కానీ మధ్యలో మధ్యలో డిస్టర్బెన్స్ ఉంది, మళ్ళీ మీకు ఏమన్నా చిరాకు అనిపిస్తుంది అని చెప్పేసి ఉంచలేదు.
ఇలా తినిపించుకోవడాలలో అయితే నేను
నేను మామూలుగా ముందుంటాం అనమాట. అలా తినిపించడం మాకు ఇష్టం. అంటే ఫస్ట్ కలపగానే ఇంకా అక్క వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇక మేము పక్క పక్కన ఉంటే ఆమె ఇస్తరాకులు నేను నా ఇస్తరాకులు దాన్ని తినిపించుకోవడం జరిగిపోద్ది. ఇంకా చికెన్ అయితే కంప్లీట్గా తినేసా. తర్వాత అయితే సాంబార్ వేసుకున్నా. కూర అన్నం సాంబార్ మాత్రం అద్దరిపోయినాయి. మాకు మేము చేసుకున్నాం కాబట్టి ఇంట్రెస్ట్గా అంత కంప్లీట్గా హాయిగా తినేసినాం. ఎంత అంటే ఎంత కావాలో అంత తిన్నాం కానీ ఎక్కువ ఎక్కువ వండుకున్నాం అనమాట. ఎలా అంటే మా మావయ్య వాళ్ళు వస్తారు, షాలేం ఉంటాడు అంటే మా వారు, అటు ఉదయ్ బాబు వస్తాడు, ప్రవీణ్ బాబు వస్తాడు అనుకున్నాం కానీ వీళ్ళందరూ హ్యాండ్ ఇచ్చారు. మా వారు వచ్చి కాగానే తినేసి వెళ్ళాడు అనమాట. కొంచెమే తినేసి వెళ్ళిండు.
నన్ను దించేసి. ఇంకా అలా జరిగిపోయింది అనమాట. మొత్తం అన్నాలు మొత్తం ఆగవేం కాలేదు మాకు. మేము మళ్ళీ ఇంటికి ఎవరి వాళ్ళకి గిన్నెలు మొత్తం తిన్నాయి మొత్తం కడిగేసి మాకు మేము తెచ్చుకున్నాం అనమాట. కూరలు అయితే అసలు అద్దరిపోయింది, అసలు బోని బాగా చేసింది అనమాట. పాపం ఈరోజు లీవ్ పెట్టున్నది కానీ డ్యూటీకి వెళ్ళకుండా మొత్తం మా అక్కే చూసుకుంది. నేను కూడా పై పై పనులే చేసుకున్నా. అమ్మను బోనక్కే బాగా కలిసిపోయారనమాట. మేము ముగ్గురం సేఫ్, నేను ఊర్మిళక్క దొరకక. ఇంకా తినడం అయితే తింటున్నాం ఇప్పుడైతే. చూడండి అక్కడ ఎండ కొడుతుంది, అందుకని మా అక్క వాళ్ళు పాపం బ్లాక్ కనిపిస్తున్నారు. మరి ఇక్కడ లైటింగ్ లేదు.
మాకు మేము రాఖీలు కట్టుకోవాలని డిసైడ్ అయిపోయాను.
ఇంకా తినేసి ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట.
అయితే రాఖీలు వెలగలేదు అసలు, ఎక్కువ తక్కువ తెచ్చుకునేది ఎప్పుడు అసలు.
అయితే మేము
ఇప్పుడైతే టైం కుదరకనో ఏమో కానీ కరెక్ట్ సరిపోయినాయి. పొట్ట చూడు ఎలా ఉందో, పొట్టలు చూసుకుంటున్నాం అనమాట.
ఇంకా మేమందరం రాఖీలు కట్టుకుంటాం. రాఖీలే లేవన్నావు, రాఖీలు ఎక్కడి నుంచి వచ్చాయని డౌట్ రావచ్చు మీకు. ఆ రాఖీలు ఎక్కడివి అని అంటే మా పిల్లలే తలా ఒకటి ఇప్పుకున్నాం అనమాట, జస్ట్ ఫొటోస్ కోసం అంతే. ఇంకెప్పుడైనా మళ్ళీ కట్టుకుందాం లేవే అని చెప్పేసినాం. ఫస్ట్ దుర్గక్కకి నేను, నాకు దుర్గక్క కట్టేసుకున్నాం అనమాట. ఇంక ఊర్మిళ్ళక్క బోనక్క ఇద్దరు కట్టుకుంటున్నారు. మేము పెద్దవాళ్ళు ఈ చైర్లో కూర్చుంటాం, చిన్నవాళ్ళు ఆ చైర్లో కూర్చుంటారు అన్నది మా దుర్గక్క. సరేలేమో మీ ఇష్టంలే అని. మా ఇంట్లో నేను చిన్న, ఉర్మిళక్క వాళ్ళ దుర్గక్క వాళ్ళ ఇంట్లో ఉర్మిళక్క చిన్న అనమాట. అలా ఇంకా మళ్ళీ మేము ఆపోజిట్ అయినా అనమాట. మళ్ళీ నేను బోనక్క కడుతున్నా, ఉర్మిళక్క దుర్గక్క కడుతుంది. ఇంకా అలా ఫోటో తీర మంచిగా ఇదేమో దగ్గరగా ఉందనమాట. మా ఉర్మిళక్క చాలా హైట్ ఉంటుంది కాబట్టి నేను కనపడట్లే, అందుకని చెప్పేసి ముందుకు కడుతుంటే మా అక్క వాళ్ళు నవ్వుతున్నారు. ఇంకా అలా ఒకరికొకరు కట్టేసుకొని ఫోటోలకు పోజ్ ఇచ్చుకొని కొద్దిసేపు స్టైల్ కొట్టి ఇంకా అలా నవ్వుకుంటూ హాయిగా ప్రశాంతంగా గడిచిపోయింది. ఇంకా ఆ రోజు చెప్పలేను నేను, అందుకని పట్టుబట్టి నేను మొత్తం వీడియోకి వాయిస్ ఇస్తున్నా, ఏ చిన్నది కూడా పోవద్దని చెప్పేసి. ఇవన్నీ మా మెమొరీస్ అనమాట. ఎప్పుడైనా సరే నా ఐడి కొట్టగానే ఈ వీడియోస్ అన్నీ రావాలి, అప్పుడు మీరు ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారా మమ్మీ అని మా పిల్లలు మమ్మల్ని చూడాలని చెప్పేసి మేము ఇది చేసుకున్నాం. సో ఇప్పుడైతే మేము చల్లబడి ఉందన్నమాట, వర్షం వచ్చేలాగుంది.
ఇప్పుడు కొంచెం
వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు క్లైమేట్ హాయిగా ఉంది, తిన్నందుకు కొంచెం ప్రశాంతంగా ఉంది. అయితే థమ్స్అప్ బాటిల్ తెప్పించింది మా దుర్గక్క, కానీ అది కూలింగ్ లేదు ఎక్కువ. ఇంకా ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి అలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినాం.
ఎంతో ఎక్స్పెక్ట్ చేసామన్నమాట.
ఇంక అంతలో ఎలా అంటే శారీస్ కట్టుకుందాం, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు డైలాగ్ ఉంటుంది కదా, ఏదా దేవుడు ప్రత్యక్షం అవడే అవుతాడులే అని ఆ డైలాగ్ వేద్దాం, జోకులు జోకులు వీడియోస్ తీసుకుందాం అని చాలా ఎక్స్పెక్ట్ చేశాం. కానీ మా ఎక్స్పెక్టేషన్స్ అన్ఎక్స్పెక్టేషన్స్ అయినాయి అనమాట. ఎందుకంటే అసలు టైం సెట్ అవ్వలేదు మొత్తం. ఇంకా నవ్వుకుంటూ హ్యాపీగా ఏం పర్లేదు, అయినా సరే అంతకంటే ఎక్కువ హ్యాపీగా గడిచిపోయింది. ఒక శారీ ఒకటే కట్టుకోలేదు మేమందరం. ఇంకా రాఖీలు కట్టుకున్నాం కదా చూడు అని చెప్పేసి హ్యాండ్ అలా చూపించుకుంటున్నాం అనమాట. అందరి మా నలుగురు హ్యాండ్స్ ఫొటోస్ తీసుకుంటున్నాం. దేరా మీరు దేడ రాదులేక నేను తీసుకుంటా వీడియో అని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఎవరెవరి హ్యాండ్ చెప్పండి.
వీడియో నన్ను ఎవరు తెస్తారు?
ఇటు చూడు అమ్మాయి.
నన్ను సేవ్ చేసిన కానీ
గట్టిగా పట్టుకోదాన్ని.
ఊతున్నా అసలు కట్టుకున్న కట్టుకోలేదు అని డౌట్ వస్తుంది. గట్టి మూడేసాను మూడు కాదు.
ఇంకా ఫైనల్ మేమైతే మా పెద్దమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మా పెద్దమ్మ చనిపోయిందనమాట 5 ఇయర్స్ బ్యాక్. మా పెద్దమ్మ, మా అమ్మమ్మ, మా తాత వీళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళేసి వద్దాం సమాధుల దగ్గరకనే వెళ్తున్నాం. కాకపోతే మా అమ్మమ్మ మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాం. మా ఊర్మిళక్క దుర్గక్క వాళ్ళ అమ్మ అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ అక్క, మా వాళ్ళది కూడా గుడిబండే, మా పెద్దమ్మ వాళ్ళది కూడా. ఇంకా సరే అని చెప్పేసి ఇక కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని వెళ్ళాము, పూలు, క్యాండిల్స్. మా పెద్దమ్మతో కానీ మా అమ్మతో కానీ నాకు చాలా మంచి బాండింగ్. ఎలా అంటే మా అక్క వాళ్ళు ముగ్గురైనా సరే నన్ను బాగా చూసుకునేది వీళ్ళు. మా పెద్దమ్మ నేను ఎటైనా సినిమాకి వెళ్ళాలి అని అంటే మా పెద్దమ్మకి అడిగి కూర్చునేదాన్ని. మా అమ్మ అమ్మ అనే పిలిచేదాన్ని మా పెద్దమ్మనైనా. మా పెద్దమ్మను కానీ అమ్మమ్మను కానీ మా అమ్మను కానీ అమ్మ అనే పిలుస్తాం మేమందరం. అమ్మ సినిమా పోవాలి అనగానే వెంటనే 100 రూపాయలు 50 రూపాయలు, అప్పట్లోనే 100 50 అంటే ఎంత ఇంపార్టెంట్ కదా. కానీ మా పెద్దమ్మ నాకు ఇచ్చేది. నా దగ్గర ఫోన్ ఉండేది అనమాట. అమ్మ రీఛార్జ్ అయిపోయింది అనగానే 30 రూపీస్ అలా ఇచ్చేది. అంత బాగా చూసుకునేది మా పెద్దమ్మ నన్ను. అంటే మా అక్క వాళ్ళకి అప్పటికి పెళ్ళిలో ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అలానే కాదు, అంత ముందు నుంచి కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకునేది. మా అమ్మ అయితే ఇంకా నేను కాలేజ్ చేసే టైంలో మా పెద్దమ్మ మా అమ్మ ఇచ్చినన్ని డబ్బులు నాకు మా అమ్మ కూడా ఇచ్చి ఉండదు. అసలు మా అమ్మ నన్ను పట్టించుకోపోయేది డబ్బులు. మా అమ్మ నన్ను డిగ్రీకి కూడా హాస్టల్లోనే వేస్తా అంటే మా మామయ్య వాళ్ళే వద్దని చెప్పేసి త్రివేణి కాలేజ్లో జాయిన్ నేనే అయ్యా అనమాట. తీసుకుపోయి సర్టిఫికేట్లు అక్కడే ఇచ్చేసా నేను మా అక్క పోయి. ఇంకా నా 3 ఇయర్స్ కాలేజీ ఎలా గడిచిందంటే మా పెద్దమ్మ మా అమ్మ నన్ను బాగా, ఇక దేనికైనా సరే వాళ్ళ దగ్గరే వాళ్ళు నన్ను అంత బాగా చూసుకునేదన్నమాట. ఇంట్లో చిన్నదానని చెప్పేసి. ఎందుకో నేను అక్కడ వెళ్ళగానే చాలా ఎమోషనల్ అయిపోతా.
ఇంకా సమాధులు
ఏం కట్టలేదన్నమాట. ఇయర్ అయినా కట్టిస్తానన్నారు అక్క వాళ్ళు. ఇంకా అమ్మమ్మది పక్కనే ఉంటుంది, అమ్మమ్మది అటు సైడ్ ఉంటుంది. ఇంకా అమ్మమ్మ దగ్గర కూడా వెళ్ళి క్యాండిల్స్ అవి ఇవి. ఇంకా అమ్మమ్మ అంటే ఇక బోనక్క అమ్మమ్మకి కోడలు అవుతుంది కాబట్టి, ఇప్పుడు అంటే మా మావయ్యనే చేసుకుంది కాబట్టి కొంచెం అక్కడికి వెళ్ళాక మా అమ్మ కొబ్బరికాయ కొట్టింది అనమాట. ఇంకా పెద్దమ్మకే ఉరిమిళ్ళక్క దుర్గక్క కొడితే అంటే వాళ్ళు ఏదో తింటారు చేస్తారని కాదు, కానీ ఏదో మా సంతోషం కోసం మేము వెళ్ళి మేము సంతోషంగా ఉన్నాం కాబట్టి పోయి పలకరించి అలా. మా పెద్దమ్మ రేచల్ని కూడా చూడలేదు. అంటే ఉర్మిళక్క వాళ్ళ చిన్నమ్మాయిని కానీ మా బుడ్డితల్లిని కానీ వీళ్ళని ఎవరిని చూడలేదన్నమాట. ఫస్ట్ వాళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు. మా అమ్మమ్మ అయితే ఉన్నది. మా అమ్మ మా పాప 7 నెలలకు 8 నెలల వరకు ఉంది మా అమ్మ కూడా. మా అమ్మ రీసెంట్గానే చనిపోయింది అనమాట. 2 years ఏమో అవుతుంది మా అమ్మ చనిపోయి. సో ఇంకా అలా కొద్దిసేపు వెళ్ళి అలా వాళ్ళతో కూడా కాసేపు 10 నిమిషాలు అలా కూర్చొని మేము ఇంకా పూలు అవన్నీ చల్లి ఇంకా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసామన్నమాట. మా వాళ్ళ సమాధులన్నీ ఇక్కడే ఉంటాయి. ఇలాంటి టైంలో మా అమ్మమ్మ మా పెద్దమ్మ ఉంటే ఎంత బాగుండదో అని మేము ఆ రోజు ఎన్నిసార్లు అనుకున్నాము. ఎందుకంటే మమ్మల్ని ఇంతమందిని హాయిగా మా పిల్లలతో మేము సంతోషంగా ఉండడం చూస్తే వాళ్ళు కూడా ఇంకా సంతోషంగా ఫీల్ అవుతారు అని చెప్పేసి. సో ఇంకా అందరైతే ఇక మొక్కుంటారన్నమాట పెద్దమ్మకి. మా పెద్దమ్మది అనమాట ఇది వచ్చేసి. మా హ్యాపీగాడిని అయితే బాగా ఎత్తుకునేది మా పెద్దమ్మ. హ్యాపీగాడికి స్నానం చేపించడం, నేను ఎన్ని నెలలు ఉంటే మా అమ్మ దగ్గర అన్ని నెలలు వచ్చి మా పెద్దమ్మ స్నానం చేయించింది. మా పెద్దమ్మ చిన్నపిల్లలకి స్నానాలు పోయడం అవి బాగా వచ్చు అనమాట. కాళ్ళు చేతులు మసాజ్ చేయడం అవన్నీ బాగా చేసేది. ఇంకా గౌతమ్ కూడా మా మ్యాక్సిమం అప్పుడు మా పెద్దమ్మ ఉన్నప్పుడు పిల్లలలో మా పిల్లలందరికీ మా పెద్దమ్మే చేయించింది అన్నమాట బతుకున్నంతకాలం అలా. సో ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా థమ్స్అప్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాక అది కూలింగ్ అయిపోయింది. కూలింగ్ అయినా కాకపోయినా ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చినాం కాబట్టి వాటర్ అవుతుందన్నమాట ఫుల్గా. మేము దారెమ్మట పోతుంటే అందరు పలకరించారు. చాలా రోజుల తర్వాత అందరూ ఇలా కనపడుతున్నారు అమ్మ అని చెప్పేసి. ఇంకా అందరం థమ్స్అప్ అయితే హాయిగా తాగేసినాం అనమాటగా. మా పిల్లలకి మరింత పోసి మాకు చూడండి కొంచెం కొంచెం పోతుంది మా అమ్మ. మేము అదే అని నవ్వుకుంటున్నాం. ఏ చిన్నపిల్లలకి తక్కువ పోతారు, మాకు ఎక్కువ పోతారు అంటే నేను వాళ్ళకే ఎక్కువ పోతా అంటుంది. మా అమ్మకి ఇంకా మా పిల్లలంటే ఎక్కువ ప్రేమ అనమాట. మాకంటే ఎక్కువ వాళ్ళే చూసుకుంటుంది. ఇక మా అమ్మకి మిగలలేదు, నేను మా అరుములకి ఇచ్చేసినాం అనమాట. మాది కొంచెం కొంచెం తాగేసి పిల్లలు అయినా సరే ఎక్కడ ఆగుతున్నారు మాకు మాకు అని అంటూనే ఉన్నారు. సో ఇంక ఇదే అనమాట వీడియో వచ్చేసి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.